హాయ్ అండి. పదే పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, ఏమేం టిప్స్లు వాడితే బ్లౌజు పర్ఫెక్ట్గా వస్తుంది, అది కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మనము ఎలా చెప్తే అర్థమవుతుంది అనేది ప్రతి ఒక్కటి వీడియోలో అయితే చెప్పాను. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తున్నాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు కూడా ఇంకా కొన్ని వీడియోలు పెట్టాలని ఇంట్రెస్ట్ పుడుతుందనమాట. చాలా జనానికి ఒక్కటే డౌట్, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాకు డీప్ ఎక్కువగా తీసుకుంటే బ్లౌజ్కి భుజాలు జారుతున్నాయి, సంకలో ముడతలు వస్తున్నాయి అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళకి నాకు తెలిసినంత వరకు ఈ వీడియో అన్నది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంత డీప్ తీసినా భుజాలు అనేది ఎక్కడా జారదు, సంకలో కూడా ముడతలు రావు, ఫ్రంట్ కూడా పర్ఫెక్ట్గా కూర్చుంటుందన్నమాట. ఓకేనా? ఫస్ట్ టైం ఎవరికైనా ఫస్ట్ టైం నేర్చుకునేటప్పుడు కొంచెం తారుమారులుగా అవుతాయి అవుతాయి కదా అని మనం ఎక్కడ వెనకడుగు వేయకూడదు, ట్రై చేస్తూనే ఉండాలి. తప్పకుండా లైక్ చేయండి.